Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 25/3/2025న లోక్సభలోను, 27/3/2025న రాజ్యసభలోను పాస్ అయి ఆర్థిక బిల్లులో భాగంగా చేర్చి పెన్షన్ రివిజన్లో రిటైర్ అయిన తేదీని, పెన్షనరు రిటైర్ అయిన తేదీని పరిగణనలోకి తీసుకుని వాళ్ళకి అరియర్స్ ఇవ్వాలా లేదా, పెన్షన్ పెంచాలా లేదా అన్న విషయం మీద సంపూర్ణమైన అధికారం కేంద్ర ప్రభుత్వానికే ఉంటుంది. ట్రిబ్యునల్ దగ్గర నుంచి, క్యాట్ దగ్గర నుంచి సుప్రీంకోర్టు దాకా ఏ కేసులో ఏ జడ్జిమెంట్ వచ్చినా 1-6-1972 నుంచి వర్తింపజేసేలా చేసిన పెన్షన్ సవరణ చట్టం 29/3/2025న గౌరవ రాష్ట్రపతి గారి ఆమోదంతో చట్టరూపం దాల్చిన తరువాత చాలామంది రెండు మూడు రకాలైన అభిప్రాయాలని వ్యక్తం చేశారు. అది మనం ఇంతకుముందు వీడియోలలో కూడా మనం ప్రస్తావించుకున్నాం. 8వ వేతన సంఘం ఏర్పాటు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిన సందర్భంలో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ కూడా ఇస్తాము బహుశా ఈ నెలలోనే ఏప్రిల్లో అని చెబుతున్న నేపథ్యంలో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ రాకుండానే ప్రభుత్వ వైఖరిని, అందులో ఉన్న పదాలని మీ ఇష్టం వచ్చినట్టు అర్థం చేసుకుని జనాలను ఎందుకు భయపెడుతున్నారు? పెన్షనర్లని ఈ ఏజ్లో భయపెట్టాల్సిన అవసరం మీకుందా? మీరు కమ్యూనిస్ట్ పార్టీకి చెందిన వాళ్ళని ఒకరు, లేదు లేదు వీళ్ళు బీజేపీ అనుకూలురు అని ఇంకొకరు రకరకాలైన కామెంట్లు పాస్ చేశారు. ఈ నేపథ్యంలో నిర్మలా సీతారామన్ గారు రాజ్యసభలోనూ లోక్సభలోనూ మాట్లాడుతూ 2006లో ఆరో వేతన సంఘం అమలైనప్పుడు ఏర్పడిన పెన్షన్ వ్యత్యాసాలు, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన నష్టాలని సరిచేయటానికి ఎన్డీఏ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో 2016 1-1-2016 తర్వాత మేము చేసిన సవరణల వల్ల అవన్నీ సరిచేశాం. మీరు చేసిన తప్పుల్ని మేము సరిచేయాల్సి వచ్చింది. ఈ చట్ట సవరణ కేవలం వ్యాలిడేషన్ కోసమే, నిర్వచనం కోసమే, డెఫినేషన్ మార్చటం కోసమే. అది కూడా రకరకాలైన కోర్టు కేసులు కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల వచ్చినందుకు దాన్ని సరిచేయటానికే చేస్తున్నాం తప్ప ఇతరమేమి కాదు అని చెప్పినప్పుడు ఆర్థిక మంత్రి పార్లమెంటులో చెప్పిన దానికంటే మీకు ఎక్కువ తెలుసా అన్న కామెంట్లు కూడా కొన్ని వచ్చినాయి. ఆ కామెంట్లను కూడా మనం చదువుకున్నాం. ఈ నేపథ్యంలో రకరకాలైన కోర్టు కేసులు 2006 తర్వాత అవి కానీ, లేకపోతే BSNL absorbed pension revision కేసులో కానీ ఇవన్నీ ఉన్నాయి. ఈ కేసులలో ప్రభుత్వము తన తరఫున వాదించేటప్పుడు, అఫిడవిట్ ఫైల్ చేసేటప్పుడు ఏమి వాదిస్తుంది? నిజంగానే ఇది నిర్వచనం తీసుకోవటానికి చెప్తున్నాం తప్ప మేము పెన్షనర్లకు ఎటువంటి అన్యాయము చెయ్యము అని పార్లమెంటులో క్లారిఫికేషను ప్రకటన చేసిన ఆర్థిక మంత్రి గారి మాట నిజమేనా అన్న విషయం కోసం కోర్టులలో చాలామంది మాలాంటి వాళ్ళు అమాయకంగా ఎదురు చూసాం, నిజంగానే ఏదో మంచే జరుగుతుంది అని. అయితే 8/4/2025న ఢిల్లీ హైకోర్టులో S30 case, ఏ కేసు గురించి అయితే ఈ పెన్షన్ చట్టాన్నే సవరించారు అని చెప్పబడుతుందో ఆ కేసులో కోర్టు ధిక్కార కేసు ఢిల్లీ హైకోర్టులో ఆ రోజు వాదనకు వచ్చింది. Contempt case number 1188/2024, CM application 63652/2024, 252757 of 2025 case నెంబర్లో S30 pension association ఇంకొక ఇద్దరు ఇండివిజువల్స్ వేసిన 3 కోర్టు ధిక్కార కేసులు ఢిల్లీ హైకోర్టులో వాదనకు వచ్చింది. ఈ 3 కేసుల్లో pension and pension welfare department secretary, cabinet కార్యదర్శి శ్రీ ఓరుగంటి శ్రీనివాస్ గారు రెస్పాండెంట్. గవర్నమెంట్ తరఫున అడిషనల్ సొలిసిటర్ కౌన్సిల్ అనుకుందాం, గవర్నమెంట్ తరఫున లాయరు అడిషనల్ సొలిసిటర్ జనరల్ అంటారు. మనం మామూలు వాళ్ళకి అర్థం కావడానికి గవర్నమెంట్ లాయరు, వీళ్ళ తరఫున లాయర్లు ఆ రోజు అటెండ్ అయ్యారు. అటెండ్ అయినప్పుడు గవర్నమెంట్ తరఫున గవర్నమెంట్ లాయరు ఈ చట్టం ఏదైతే పార్లమెంటులో అమెండ్ చేయబడి రాష్ట్రపతి ఆమోదం పొంది గజెట్ నోటిఫికేషన్ అయిందో ఆ గజెట్ నోటిఫికేషన్ని కోర్టులో సమర్పిస్తూ, మనం గతంలో వీడియోలో ఒక వారం రోజుల క్రితం మనం పెట్టుకున్న వీడియోలో ఏవైతే చాలా ముఖ్యమైన అంశాలు, ఇవి చాలా ప్రమాదకరమైన అంశాలు ఈ బిల్లులో ఉన్నాయి అని మనం ప్రస్తావించుకున్నప్పుడు చాలామంది ఏదైతే చెప్పారో అవే అంశాలని కోర్టుకి అఫిడవిట్ రూపంలో పెట్టారు. అయితే ఇక్కడ రెండు విషయాలు కొంతమంది చివరిదాకా చూసే అలవాటు లేని వాళ్ళ కోసం చెప్తున్నా. 8/4/2025న ఈ కేసు కోర్టులో వచ్చిన తర్వాత కూడా 12వ తారీఖు వరకు, 12/4/2025 వరకు case daily order sheet Delhi high court release చేసేదాకా రకరకాలైన సామాజిక మాధ్యమాలలో రకరకాలైన అబద్ధపు వార్తలు ప్రచారమైనవి. మొదట నాకు 9వ తారీఖు వచ్చిన వాట్సాప్ మెసేజ్ ఏంటంటే, 12:30కు ఈ కేసు ఢిల్లీ హైకోర్టులో హీరింగ్కి వచ్చింది. లాయర్లు లేకపోవటం మూలంగా, వాళ్ళు ఇతర బెంచీలలో బిజీగా ఉండటం మూలంగా 4 గంటలకి కేసు వాయిదా వేశారు. 4 గంటలకు కాకుండా 4:30కి హీరింగ్కి వచ్చినప్పుడు టైం సరిపోదనే నేపథ్యంలో ఈ కేసు వాయిదా పడింది 22/4/2025కి అని మొదటి మెసేజ్ వచ్చింది. ఆ తర్వాత 22 కాదు 25వ తారీఖుకి వాయిదా పడింది అని వచ్చింది. ఈరోజు daily order sheet Delhi high court release చేసిన తర్వాత నిజస్వరూపం బయటపడింది. ఏమని నిజస్వరూపము అని అంటే, ఈ కేసులో supreme court special leave petition 29 124/2024లో క్లియర్గా చెబుతూ పెన్షనర్లను పాత డేట్ నుంచి కొత్త వాళ్ళుగా పాత వాళ్ళుగా విడగొట్టడం కరెక్ట్ కాదు, ఆ అధికారం కేంద్ర ప్రభుత్వానికి లేదు, మీకు ఆ జ్యూరిడిక్షన్లోకే రాదు, మీరు విడగొట్టే అధికారం లేదు అని సుప్రీంకోర్టు 29 124/2024లో చెప్పింది. కాబట్టి ఈ కేసుని మళ్ళీ ఢిల్లీ హైకోర్టులో కంటెంప్ట్ పిటిషన్గా వేశాము. కాబట్టి గవర్నమెంట్ ప్లీడర్ ఏం చెప్పారంటే, ఈ కేసులో 149 మొన్న చేసిన చట్టంలో 149వ పేరాలో పాయింట్ నెంబర్ 1లో చాలా క్లియర్గా మేము ట్రిబ్యునల్ దగ్గర నుంచి సుప్రీంకోర్టు దాకా ఎవరైనా సరే పే కమిషన్ రికమెండేషన్స్ ఏ తేదీ నుంచి అమలు చేయాలి, పే కమిషన్ వేసిన డేట్ నుంచా, పే కమిషన్ రికమెండ్ చేసిన తేదీ నుంచా, లేదా కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన తేదీ నుంచా అని అమలు చేసే తేదీని నిర్ణయించే హక్కు పూర్తిగా కేంద్ర ప్రభుత్వానికే ఉంటుంది. ఈ తేదీ ఎటువంటి పరిస్థితులలో పాత తేదీ నుంచి ఇవ్వటం జరగదు అని మేము చట్టం రూపొందించాం.
వేతన సంఘ సిఫార్సులు రిటైర్మెంట్ డేట్ను బట్టి, పెన్షనర్ ఏ రోజు రిటైర్ అయ్యాడు అన్న దాన్ని బట్టి పాత పెన్షనర్లు కొత్త పెన్షనర్లుగా వీళ్ళని విడగొట్టే హక్కు కూడా కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. అలాగే 149(3) ప్రకారం పెన్షనర్లు కోరుకునే క్లెయిమ్స్, వాళ్ళకు రావాల్సిన బకాయిలు లాంటివి ఇవ్వాలా వద్దా అనే అంశం కూడా కేంద్ర ప్రభుత్వానికి పూర్తి అధికారం ఉంటుంది. 149(4) ప్రకారం పాత తేదీ నుంచి ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వము, accepted data, due data or date determined by government, ప్రభుత్వం నిర్ణయించిన తేదీ నుంచి ఇచ్చే హక్కు మాకుంటుంది. అలాగే 150A ప్రకారం ఏ కోర్టు తీర్పు కానీ, డిక్రీ కానీ, ట్రిబ్యునల్ కానీ పెన్షన్ రూల్స్లోని అంశాలను రెఫర్ చేస్తూ పెన్షనర్లని క్లాసిఫై చేసే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. గతంలో కేంద్ర ప్రభుత్వం ఇటువంటి అధికారం మాకు లేదని చెప్పింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లని ఎవరైతే కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళని వాళ్ళు రిటైర్ అయిన తేదీ నుంచి విడగొట్టి పాత తేదీ నుంచి ఇవ్వకుండా ఉండే హక్కు కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది అని ఈ చట్టం మేము చేశాం. ఈ చట్టం చేయటం మూలంగా మీరు సుప్రీంకోర్టు ఏదైతే మాకు ఆ అధికారం లేదని చెప్పిందో ఆ అధికారం మాకు వచ్చింది. మీరు 2015లో జడ్జిమెంట్ వచ్చిందని చెప్తున్నారు. మేము ఎప్పుడో 1/6/1972 నుంచి అమలు చేశాం. కాబట్టి కోర్టు తీర్పిచ్చింది, దాన్ని అమలు చేయకుండా కోర్టు ధిక్కారానికి పాల్పడింది అని కేసేశారు. అసలు కోర్టు తీర్పుకే విలువ లేదని మేము చట్టం చేస్తే అది పాత తేదీ నుంచి అమలు చేశాము చట్టాన్ని అని మేము క్లియర్గా చెప్తుంటే కోర్టు ధిక్కార కేసు ఎక్కడుంది? కాబట్టి ఈ కోర్టు ధిక్కార కేసుని కొట్టేయండి అని చెప్పి పిటిషన్ ఫైల్ చేశారు. దాంతో ఢిల్లీ హైకోర్టు గతంలో దీనికి సంబంధించిన తీర్పుని ఢిల్లీ హైకోర్టు లేని డివిజన్ బెంచ్ ఇచ్చింది. కాబట్టి సింగిల్ జడ్జి బెంచ్ ఇవ్వటం కరెక్ట్ కాదు. కాబట్టి ఢిల్లీ హైకోర్టు చీఫ్ జస్టిస్ ప్రధాన న్యాయమూర్తికి ఈ కేసు రెఫర్ చేసి డివిజన్ బెంచ్ ద్వారా ఇందులోని న్యాయాన్యాయాలు విచారించి నిర్ణయించాల్సిందిగా మేము సిఫారసు చేస్తున్నాము అని చెప్పి 8వ తారీఖు 8/4/2025న ఈ కేసుని ఢిల్లీ డివిజన్ బెంచ్కి రిఫర్ చేశారు. అంటే ఏంటర్థం? కోర్టులో ప్రభుత్వం 2006 నుంచి మాకు అరియర్స్ రావాలి, నాకంటే జూనియర్కి ఎక్కువ వస్తుంది అని S30 కేసులో IAS, IPS, Indian forest service అధికారులు వేసిన కేసులో 2015లో ఆ జడ్జిమెంట్ వచ్చింది. సుప్రీంకోర్టు కూడా ఆ కేసుని మేము విచారించాము, ఢిల్లీ హైకోర్టులో తేల్చుకోండి అని చెప్పింది. ఈ కేసులో జడ్జిమెంట్ ఏంటి? మీరు ఇంకా 1-6-1972 నుంచే నేను కేసులు కొట్టేయమని మీకు అధికారమే లేదని చట్టం పాస్ చేసుకుంటే ఇంకా కోర్టు తీర్పు, కోర్టు ధిక్కారం అంటారేంటి అని పిటిషన్ ఫైల్ చేసింది. ఇప్పుడు ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో ఆర్థిక మంత్రి గారు పార్లమెంటులో చెప్పారు కాబట్టి మీరు వాళ్ళకంటే ఎక్కువ, ఆర్థిక మంత్రి గారు పార్లమెంటులో చెప్పిన దానికంటే ఎక్కువ అన్నారు. ఆర్థిక మంత్రి గారు లేదా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తరఫున ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఢిల్లీ హైకోర్టులో ఇవ్వాల్సిన అవసరం లేదు అని చట్టం చేశారు. చట్టం పిటిషన్ వేశారు రిటర్న్గా. ప్రభుత్వం తన వాదనను రిటర్న్గా కోర్టుకు సబ్మిట్ చేసింది. కాబట్టి ఇప్పుడు కోర్టు డిసైడ్ చేస్తుంది, మేము పాత డేట్ నుంచి ఇవ్వాల్సిన అవసరం లేదు అని ప్రభుత్వం కోర్టుకు చెప్పింది. కోర్టు ధిక్కార కేసు కూడా చెల్లదని చెప్పింది.